హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగులు పెన్షనర్ల మే నెల జీతాలు పెన్షన్లపై తాజా సమాచారం. ఏపీ పెన్షనర్లు మరియు ఉద్యోగుల జీతాలు విషయానికి వస్తే ప్రస్తుతానికి ఉద్యోగులకు సంబంధించిన పే స్లిప్స్ కూడా హెర్బ్ యాప్లో అందుబాటులో లేవు. అంటే ఉద్యోగులకు సంబంధించిన జీతాలు, బిల్లులు ఇంకా డీడీఓలు పూర్తి స్థాయిలో బిల్లులు సబ్మిట్ చేయలేదు. పెన్షనర్ల విషయానికి వస్తే వారి పెన్షన్ స్లిప్స్ కూడా ఇంకా ఆన్లైన్లో అందుబాటులో లేవు. అయితే మే నెలకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్ల బిల్లులు డీడీఓ సకాలంలో సబ్మిట్ చేసినట్లయితే జూన్ ఒకటి మరియు రెండవ తేదీల్లో చాలా వరకు జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కేంద్రం నుండి ఇటీవల పదివేల కోట్లు రావడం జరిగింది. కాబట్టి అందులో పూర్తి స్థాయిలో కాకపోయినా కొంత అమౌంట్ జీతాలు మరియు పెన్షన్లకు మిగిలి ఉన్నదని సమాచారం. సో ఫ్రెండ్స్, ఉద్యోగులకు సంబంధించిన జీతాలు, బిల్లులు ఇంకా డీడీఓలు పూర్తి స్థాయిలో బిల్లులు సబ్మిట్ చేయలేదు. అలాగే పెన్షన్ల విషయానికి వస్తే పెన్షన్ పే స్లిప్స్ కూడా ఇంకా ఆన్లైన్లో అందుబాటులో లేవు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.